గత పది రోజుల నుండి అంగన్వాడీ ఉద్యోగులు కొనసాగిస్తున్న సమ్మెకు స్థానిక ఎంఎస్పీ ఎమ్మార్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందింటి అంబేద్కర్ మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ, గత పది రోజుల నుండి సమ్మె చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం వైఖరి చాలా దారుణంగా ఉందని వారు మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలు పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రధాన డిమాండ్లు అయిన అంగన్వాడీల వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ డిమాండ్లపై ఆందోళన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలకు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ పూర్తి స్థాయిలో అండంగా ఉంటామని తెలిపారు. అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ, పది రోజుల నుండి అన్ని అంగన్వాడీ కేంద్రాల వద్ద సమ్మె చేస్తున్న ప్రభుత్వం స్పందించలేదని, మాకు మద్దతుగా వచ్చిన ప్రతి సంఘానికి కలుపుకుని పోరాటాన్ని ఉధృతం చేస్తామని అంగన్వాడీలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలిగిరి సెక్టర్ నేత సీత, వింజమూరు సెక్టర్ నేత బి శారద, వారితో పాటు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు బూదాల ప్రేమ్దాస్ మాదిగ, మాదిగ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు మంద సుజాత మాదిగ, ఎమ్మార్పీఎస్ నాయకులు మల్లెల తిరుమలేసు మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు గంగపట్ల మురళీ మాదిగ, చెంచల వెంగళరావు మాదిగ, గంగపట్ల సురేష్ మాదిగ, అంగన్వాడీ ఉద్యోగులు, అన్ని మండలాల అంగన్వాడీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
Anganwadi Workers and Helpers Union. Anganwadi Workers and Helpers Union.
నుంచి మాట్లాడుతున్నాను. కార్యదర్శి సీతాదేవిని మాట్లాడుతున్నాను. మేము గత పది రోజుల నుంచి ఇక్కడ సిడిపిఓ ఆఫీస్ ముందర ధర్నా చేస్తూ ఉన్నాము. మా కనీసమైనటువంటి డిమాండ్స్ని పరిశీలించమని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఉన్నాము. ఈ పది రోజుల నుంచి కూడా మేము చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షలు అయితే ఏమి, ఈ ధర్నా అయితే ఏమి, మన సీఎం గారికి చేరిందో చేరలేదో మాకైతే అర్థం కావటం లేదు. మాకు ఎటువంటి హామీ ఆయన దగ్గర నుంచి రాలేదు. మేము పిల్లలు గర్భవతిగా ఉన్నప్పటి నుంచి ఒక తల్లిని సంరక్షించి ఆ బిడ్డ తొమ్మిది నెలలు ఆ పర్యవే మా యొక్క పర్యవేక్షణలో మేము ఆ వాళ్ళకి అన్ని సేవలు అందించి, ఆ బిడ్డలు పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి సేవలు అందిస్తూ, వాళ్ళకి మూడున్నర సంవత్సరం వచ్చిన తర్వాత స్కూల్కి ఫ్రీ స్కూల్కి తీసుకొచ్చుకొని వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి, వాళ్ళకి ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత ప్రాథమిక పాఠశాలకు తీసుకెళ్లి బాధ్యతగా వాళ్ళకి గవర్నమెంట్కి మేము సేవ చేస్తూ ఉన్నాం. కానీ మేము చేస్తున్నటువంటి సేవకు ఒక గుర్తింపు లేదు. మేము ఈరోజు మా మీద ఫుడ్ కమిషనర్ గారు నిన్న చేసినటువంటి వాక్యాలు వాక్యాలు మాకు చాలా మమ్మల్ని చాలా హర్ట్ చేశాయి. మేము టీచర్స్ కాదంట, వర్కర్స్, వాళ్ళు టీచర్స్ కాదు, వాళ్ళకి ఎందుకు శాలరీ? ఒక ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ అధికారిగా ఉండి ఆయనకు అన్ని తెలుస్తూ క్షేత్రస్థాయిలో ఆయన అన్ని సెంటర్స్కి తిరుగుతూ ఆ సెంటర్స్లో ఏం జరుగుతుందో పర్యవేక్షించి రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తూ కూడా ఆయనే ఆ విధంగా మాట్లాడితే సామాన్యమైనటువంటి ప్రజలు ఎంత కించపరిచి ఎంత హీతాగా మాట్లాడతారో అర్థం చేసుకోవాలండి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈ ఈ యొక్క మేము ఈ నిరాహార దీక్ష సందర్భంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాము. సాటి ఆడవాళ్ళని, తర్వాత ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్ని మీరు అగౌరవపరచడం మీకు ఎంతవరకు సమంజసమో మీ విజ్ఞతకే నేను వదిలేస్తూ ఉన్నాము. మేమందరం కూడాను మేమంతా చాలా బాధపడుతున్నాము. మాకు మీరు ఖచ్చితంగా క్షమాపణ అనేటటువంటిది చెప్పాలండి. ఆ తర్వాత మా మాకు ప్రియతమ సీఎం గారు మీకు ఈరోజు పుట్టినరోజు పండుగ చేసుకుంటున్నారు. కానీ మేము మా ఇంట్లో మా పిల్లల్ని, మా పెద్దల్ని, మా యొక్క వ్యాధులు బాధలు అన్ని పక్కన పెట్టి మేము ఇక్కడ వచ్చి పది రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఉన్నాం. కానీ మీరు హ్యాపీగా బర్త్డేలు జరుపుకుంటున్నారు. మేము మా ఇంట్లో కూడా హ్యాపీగా పండగలు జరుపుకోవాలండి. మాకు క్రిస్మస్ క్రిస్టియన్ సోదరులు సోదరిమణులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు రేపు మూడు రోజుల్లో పండగ జరుపుకోవాలి. వాళ్ళు ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి శాలరీస్ మాకు వచ్చే శాలరీ కూడా కట్టే ఇంకా మేము లాసప్పై కింద వచ్చి ఇక్కడ ఈ పది రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఉన్నాం నిరాహార దీక్షలో, రిలా రిలే నిరాహార దీక్షలు చేస్తూ. కాబట్టి మా పరిస్థితి ఏమిటనేది కొంచెం మీరు పరిశీలించండి. ఈ రోజుటికైనా కూడా మీరు ఈ అంగన్వాడీలు ఎందుకు ఇలా రోడ్డెక్కున్నారు, ఇలా నిరాహార దీక్షలు ఎందుకు చేస్తూ ఉన్నారు, వీళ్ళ సమస్య ఏమిటి అని మీ దృష్టికి ఈ రోజుటికైనా మీరు పట్టించుకొని మాకు మా సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వండి. లేకుంటే మేము ఇంకా కూడా ఉధృతంగా ఈ యొక్క నిరాహార దీక్షలను కొనసాగిస్తాము. మా యొక్క డిమాండ్స్ మీరు పరిశీలించి పరిష్కరించిన దాకా కూడా ఇలాగే ఉద్యమాలు చేస్తూనే ఉంటాము. మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. మాకు ఎంతమంది నాయకులు మాకు చాలా మంది మాకు మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఆగేదే లేదు. ఈ మూలకంగా మేము తెలియజేస్తున్నది ఏమిటంటే వెంటనే మా యొక్క ఈ రోజు సాయంత్రం లోపల మా యొక్క సమస్యకు పరిష్కారాన్ని మీరు సూచిస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, మహాజన్ సోషలిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు. ఈరోజు ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ ప్రథమ డిమాండ్లు అయినటువంటి కనీస వేతనం, ఏదైతే బెనిఫిట్స్, వీటన్నిటి మీద దాదాపు పది రోజుల నుంచి ఈరోజు పదవ రోజు నిరసన దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా మాజీ నేత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు వారికి సంఘీభావం తెలియజేయడం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు తమ ప్రధానమైన డిమాండ్లని వ్యక్తపరుస్తూ దాదాపు పది రోజుల నుంచి నిరవధికంగా దీక్షలు చేపడతా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ డిమాండ్ని కనీసం గుర్తించకుండా ఎక్కడికక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళ ఆఫీసుల మీద కూడా, వాళ్ళ ఏదైతే స్కూల్స్ మీద కూడా, వాళ్ళు ఏదైతే చేస్తున్న స్కూల్స్ మీద కూడా దాడులు చేపిస్తూ వాటిని తాళాలు పగలగొడుతూ చాలా నిరంకుశ వైఖరిగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు చాలా దుర్మార్గమైన చర్యలు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తుఫాన్ కారణం కావచ్చు, లేదా కరోనా టైంలో కావచ్చు, ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపునందుకొని అంగన్వాడీ ఆయాలు కానీ ఉద్యో ఆ టీచర్లు కానీ ప్రతి ఒక్క ఉద్యోగి పనిచేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సరైన రీతిలో పనిచేయడానికి సహకారం అందించిన అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ఇలాంటి చర్యలు పాల్పడడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకొని అంగన్వాడీ ఉద్యోగులు ఏదైతే ప్రథమ డిమాండ్లు వ్యక్తపరుస్తా ఉన్నారో, గ్రాడ్యుయేట్ విషయంలో కావచ్చు, కనీస వేతనాల విషయంలో కావచ్చు, ఏదైతే పర్మనెంట్ విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తక్షణమే తన వైఖరి తెలియజేయాలా, లేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు వాళ్ళు ఏ కార్యాచరణ ఇచ్చినా సిఐటి అదేవిధంగా ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారో వారికి అండుదండగా ఎంఆర్పీఎస్ ఉంటుందని తక్షణమే జగన్మోహన్ రెడ్డి ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, వీళ్ళు ఏదైతే కార్యాచరణ ఇచ్చారో ఆ కార్యాచరణలో ముందుండి వారికి అండగా ఉండి మీ ప్రభుత్వం నిర్వహించే వైఖరిని అడ్డుకునేదానికి కూడా సిద్ధపడతామని చెప్పి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మార్చుకోండి. ఏదైతే చిత్త ప్రభాకర్ గారు మీరు ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, మీరు చదివింది కావచ్చు, డిగ్రీ పిహెచ్డి కావచ్చు, ఈ రోజు అంగన్వాడీ ఆయాలు ఏదైతే చిన్న పిల్లల నుంచి ఈ రోజు పెద్దవాళ్ళ దాకా అయ్యేదానికి మొదటి ముద్ద పెట్టింది అంగన్వాడీ ఆయాలు, మొదటి విద్య నేర్పింది అంగన్వాడీ టీచర్లు. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, అంగన్వాడీ ఆయాల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడితే కఠిన కఠినంగా మీపై పోరాటం ఉంటుందని చెప్పి కూడా అంగన్వాడీ ఉద్యోగులను కించపరిచే విధంగా మాట్లాడినా, అంగన్వాడీ డిమాండ్ని పరిష్కరించకపోయినా మా పోరాటం మందకృష్ణ మాదిగ గారి ద్వారా ఖచ్చితంగా మీ మీద పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చింత ప్రభాకర్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. జై మాజా, జై మాజా.